వచ్చారు?
gudivada.
ఎందుకమ్మా ఎండలో ఎంత దూరం వచ్చారు?
ఎందుకు? జగనన్న కోసం. మా అన్నయ్య జగన్ అన్నయ్య
gudivada నియోజకవర్గానికి ఎలా చేశారు అభివృద్ధి, ఏం చేశారు?
బాగానే చేశాడు జగన్ అన్నయ్య. అన్ని పథకాలు ఇచ్చాడు, అన్ని ఇచ్చాడు, ఇల్లు ఇచ్చాడు జగన్ అన్నయ్య. మా అన్నయ్య తమ్ముళ్ళు అంటే అన్నయ్య.
ముస్లిం ముస్లిం మైనారిటీ వాళ్ళని అసలు పట్టించుకోవట్లేదు అంట జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత.
జగన్మోహన్ రెడ్డి పెట్టుకుంటున్నారు. ముస్లిం వాళ్ళకి బాగా చూస్తున్నారు, మా మా వాళ్ళకి.
మరి ఇప్పుడు చూస్తున్నట్లయితే రాష్ట్ర వ్యాప్తంగా చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ వీళ్ళందరూ పొత్తు పెట్టుకుని వస్తున్నారు కదా.
వీళ్ళందరూ అబద్ధాలు. చంద్రబాబు, పవన్ కళ్యాణ్ వీళ్ళందరూ అబద్ధాలు. నేను చెప్తున్నాను ఈ మాట, అబద్ధాలు ఇవన్నీ అన్నీ చెప్తున్నారు అబద్ధాలే. ఒక్క పని చేయలేదు, ఒక్క పని ఏం పెట్టలేదు, ఒక ఇల్లు ఇవ్వలేదు మాకు. జగన్ అన్న వచ్చిన తర్వాత ఇల్లు వచ్చింది మాకు. ఆ ఉండమాట చెప్తున్నాను నేను.
మరి ఇప్పుడు మీ
మా జగన్ అన్నయ్య బాగా చూస్తున్నాడు, మా అన్నయ్య అంటే జగన్ అన్నయ్య.
మీ ఆడవాళ్ళందరూ పవన్ కళ్యాణ్ కోట్లు వేస్తారంట
మేమేమో జగన్ అన్నకి వేస్తాం మేము.
లంచాలు తీసుకుంటున్నారా జగన్?
ఏం తీసుకుంటాం మేము.
కొడాలి నాని గారు తెలుసా?
తెలుసు, ఆఫీసు తెలుసు మాకు కూడా అనేది.
gudivada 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 ఎలా జరిగింది?
gudivade
gudivada లో డెవలప్మెంట్ జరిగింది, అభివృద్ధి.
బాగానే జరిగింది, అన్ని బాగైనాయి పనులు. అన్ని వెళ్ళి చెప్తాం మేము కూడా నాని దగ్గరికి.
జగన్ మీద రాళ్ళు ఇసురుతున్నారు కదా ప్రజలు.
అదే ఉన్నారు, పగలు ఉన్నారుగా, సంతకం చూస్తున్నారు, చెప్తున్నారు ఈ మాట సంపాలని. ఈ నాన్న కట్టగా చేశారు, జగన్మోహన్ రెడ్డి గట్టగా చంపేశారు.
జగన్కి ఏమైనా అయితే ఏం చే ఎలా రియాక్ట్ అవుతారు మీ ప్రజలు?
మేము ఊరుకోము ఈసారి, చంద్రబాబుకే వేసేస్తాం ఈసారి, చంపేస్తాను నేనే. ఉండమాట చెప్తున్నానుగా, చంద్రబాబే చేస్తుంది ఇదంతా.
సరే, జగన్ జగన్ పెట్టిన అన్ని అన్ని అందుతున్నాయా మీకు?
అన్నీ అంటున్నాయి.
ముదినేపల్లి మండలం నరసన్నపాలెం నుంచి వచ్చానన్న. ఈ మూడు కూటమిలు కాదు, ఇంకో ముప్పై కూటమిలు తెచ్చుకున్నా సరే మళ్ళీ సీఎంగా జగన్మోహన్ రెడ్డి వస్తాడన్న. దళితుల్ని సీఎం చంద్రబాబు ఎంతో అవమానించాడు. ఎవరు మాత్రం ఎస్సీ ఎస్టీ కులాల్లో పుట్టాలనుకుంటున్నారు. అది అలా అవమానించడం చాలా తప్పన్న. దళితులకు పెద్దపీట వేసింది మాత్రం మన సీఎం జగన్ అన్నే. దళితులకు ఎంతో మేలు చేశారు. మళ్ళీ వచ్చే ఇరవై ఇరవై నాలుగులో కూడా సీఎం జగన్గా మేము సీఎం జగన్ గారినే గెలిపించుకుంటాం.
అంటే చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ వీళ్ళందరూ పొత్తు పెట్టుకుని వస్తున్నారు కదా, జగన్ ఓడిస్తానంటున్నారు.
ఈ పొత్తులు పెట్టుకోవడం తప్పించి సింగిల్గా ఎవరో రాలేదన్న. పందులే గుంపులుగా వస్తాయి, సింహం సింగిల్ గానే వస్తుందన్న. ఎప్పటికైనా సీఎం జగనే గెలుస్తాడు.
అంటే రాష్ట్ర వ్యాప్తంగా సొంత చెల్లెళ్ళ షర్మిల వ్యతిరేకంగా తిరుగుతుంది కదా, జగన్ ఎంత చూస్తా అని.
పండ్లిచ్చే చెట్టు మీద రాళ్ళ దెబ్బలన్నా, పండ్లిచ్చే చెట్టు మీద రాళ్ళ దెబ్బలు పడతాయి. సొంత చెల్లె కానీ సొంత తల్లే కానీ ఇంకో ముప్పై కూటమిలు పెట్టుకున్నా సరే, ఎన్డీఏ కానీ ఇంకో నలభై యాభై కూటమిలతో వచ్చినా సరే సీఎం జగన్ గా సీఎం జగనే గెలుస్తాడన్న.
చంద్రబాబు నాయుడు వాలంటీర్కి చెక్అవుట్ పెట్టి జగన్ ని వ్యతిరేకంగా చేస్తున్నారు కదా.
వాలంటీర్లు తగిన బుద్ధి త్వరలో అని చెప్తారన్న. మొన్న వాలంటీర్ సేవలు నిలిపేశాడు. దానివల్ల ఎంతో మంది వృద్ధులు వికలాంగులు చాలా ఇబ్బందులు పడ్డారు, కొంతమంది బలైపోయారు. సచివాలయం దగ్గరికి వెళ్ళి పింఛన్ తీసుకోవాలని చెప్పి నడిచి వెళ్ళలేక చాలా ఇబ్బందులు పడ్డారు ఈ ఒక్క నెలలోనే. ఈ ఒక్క నెలలోనే ఇలా చేస్తే చంద్రబాబు సీఎం అయిన తర్వాత దళితులను కానీ, ఇంకా వృద్ధులను కానీ, వికలాంగులు కానీ, పేద బడుగు బలహీన వర్గాలని ఎన్ని ఇబ్బందులకు గురి చేస్తాడని ఒకసారి జనాలందరూ ఆలోచించాలి. మంచి ఎవరి వలన జరుగుతుందో, ఎక్కడ జరుగుతుందో తెలుసుకుని మనం ఇరవై ఇరవై నాలుగులో మంచి అభివృద్ధి చేసే నాయకుడిని ఎంచుకోవాలన్న మనం.
చంద్రబాబు నాయుడు టిప్పర్ లారీ వాళ్ళకి ఎమ్మెల్యేగా టికెట్లు ఇస్తున్నాడు, లేబర్ లేబర్ వాళ్ళకి, ఎస్సీ క్యాస్ట్ వాళ్ళకి, ఏలుముద్రల వాళ్ళకి టికెట్ ఇస్తున్నారు అంటున్నాడు చంద్రబాబు నాయుడు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటేనే లేబర్ పార్టీ అన్న. దళితుల్ని ఎప్పుడూ కూడా పేద బడుగు బలహీన వర్గాలని మంచి అభివృద్ధిలోకి తీసుకురావడమే సీఎం జగన్ లక్ష్యం అన్న. అలా అని చెప్పి దళితుల్ని ఎప్పుడు ఆయన అవమానించలేదు. సీఎం చంద్రబాబు మాత్రం ఒక టిప్పర్ డ్రైవర్కి టికెట్ ఇచ్చాడని చెప్పి టిప్పర్ డ్రైవర్కి ఇచ్చాడు, టిప్పర్ డ్రైవర్కి ఇచ్చాడు. ఒకసారి వెనక్కి తిరిగి చూసుకుంటే సీఎం చంద్రబాబు నాయకత్వంలో వాళ్ళ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తులకే టికెట్లు ఇచ్చిన దాఖలాలు చాలా ఉన్నాయి. రాజ్యసభలో కానీ, శాసన మండలిలో కానీ, శాసనసభలో కానీ, పార్లమెంటులో కానీ ఎక్కడ చూసుకున్నా చంద్రబాబు నాయుడు సామాజిక వర్గానికి చెందిన వాళ్ళే ఉన్నారన్న. ఎక్కడా కూడా పేద బడుగు బలహీన వర్గాలు కానీ, బీసీలు, మైనార్టీలు ఎక్కడా కూడా లేరన్న, ఉండబోరన్న అతని ప్రభుత్వంలో, అతని హయాంలో. అదే జగన్ గారి ప్రభుత్వంలో బీసీలకు కానీ, మైనార్టీలకు కానీ, పేదలకు కానీ, ఓసీలకు కానీ ఎంతో మందికి న్యాయం చేశాడన్న సీఎం జగన్మోహన్ రెడ్డి గారు.
మళ్ళీ గెలిపించుకుంటారు జగన్ని?
సీఎం జగన్ గారిని మనం మేము మళ్ళీ అవలేలుగా అదే కుర్చీపై మేము గెలిపించడానికి సిద్ధంగా ఉన్నామన్న. జగన్ కోసం మేము సైతం జగనే మా నమ్మకం.
నూట డెబ్బై ఐదుకి ఎన్ని సీట్లు వస్తాయి సార్?
నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు వచ్చేలా మేము కృషి చేస్తామన్న.
ఏంటి వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ వచ్చాక gudivada నియోజకవర్గంలో అసలు ఏం జరిగింది?
gudivada నియోజకవర్గం కాదు మాది, ఆంధ్ర మొత్తం మీద స్కూళ్ళు బాగుపడ్డాయి. ఒక స్కూల్కి ఒక నేను Kasturba school parents committee chairman చేశాను. యాభై ఐదు లక్షలు శాంక్షన్ చేశారు రెండు రెండు క్లాస్ రూములకి. అదే యాభై ఐదు లక్షలు పెడితే సిమెంట్ రోడ్లు, వంద అడుగుల రోడ్లు ఐదు వస్తాయి. పిల్లల చదువులకి మా ఊర్లో డయాలసిస్ పేషెంట్లు ఎక్కువగా ఉన్నారు. ఫస్ట్లో డయాలసిస్ పేషెంట్లు మూడు గంటల సేపు విజయవాడ వెళ్ళాలి, ఆరు ఐదు గంటలు డయాలసిస్ చేయించుకోవాలి, మళ్ళీ మూడు గంటలు ప్రయాణం చేసి రావాలి. రోజుకి వాళ్ళు వెళ్ళి రావడానికి వెయ్యి రూపాయలు ఖర్చు అయ్యేది. చనిపోతే పదివేలు ఇచ్చేవాడు చంద్రబాబు నాయుడు. డయాలసిస్ పేషెంట్ చనిపోతే పదివేలు ఇస్తారు, చంద్రన్న బీమా రాదు. కానీ ఇప్పుడు బ్రతికుండగానే పదివేలు ఇచ్చి వాళ్ళని ఇంకా పది సంవత్సరాలు బతికేటట్టు చేస్తాడు జగన్మోహన్ రెడ్డి. పెన్షన్ పదివేల రూపాయలు నెల అయితే వాళ్ళ చేతికి వచ్చేస్తుంది. డయాలసిస్ చేయించుకోవడానికి వెళ్ళడానికి వాళ్ళకు ఒక అంబులెన్స్ పెట్టారు. మళ్ళీ ఇంట్లో వాళ్ళు ఎవరు వెళ్ళకుండా ఏఎన్ఎంలు తీసుకెళ్ళి వాళ్ళని డయాలసిస్ చేపించి ఇంటి దగ్గర తీసుకొచ్చి క్షేమంగా విడిచిపెట్టేస్తున్నారు. ఇది డెవలప్మెంట్. స్కూల్లో పిల్లలకి, మా అమ్మాయి టెన్త్ క్లాస్ చదువుతుంది, అదే ప్రైవేట్ స్కూల్లో చేస్తే జాయిన్ చేస్తే అరవై డెబ్బై వేలు అయ్యేది. అరవై డెబ్బై వేల రూపాయలు పెట్టి చదివించుకోలేని స్తోమత నాది. కార్పొరేట్ స్కూల్ కంటే గవర్నమెంట్ స్కూల్లో చదువు ఇంగ్లీష్ మీడియం కానీ నా మిగతా మొత్తం నాణ్యమైన చదువు, నాణ్యమైన బట్టలు, తిండి విషయం కాడి నుంచి బూట్ల కాడి నుంచి అన్నీ నాణ్యమైనది ఇచ్చి పిల్లల్ని ఇంకా చదువుకునే విధంగా ప్రోత్సహించాడు జగన్మోహన్ రెడ్డి. ఇది అభివృద్ధి. చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు ఒక్క మాట చంద్రబాబు నాయుడు చెబుతున్నా, చంద్రబాబు నాయుడు విషయం ఒక్కటే మాట చెబుతున్నా, ఆయన పథకాలు పెట్టాడు, ఒక రోజులో పోయిద్ది.
ఆల్ ఫ్రీ అంటాడు, కింద షరతులు వర్తిస్తాయని ఉంటుంది. సిగరెట్ పెట్టి హోర్డింగ్లు చూస్తారు, అంతా ఫ్రీగా ఇస్తూ ఉంటారు, కింద షరతులు వర్తిస్తాయని ఉంటుంది చిన్న అక్షరాలతో. అలాంటి పరిపాలన చంద్రబాబు నాయుడుది. జగన్మోహన్ రెడ్డి ఒక పథకం పెట్టాడంటే అది ఆన్లైన్ ఒకళ్ళు చేసుకోలేకపోయినా ఇంకొక నెల టైం ఇచ్చి ఆన్లైన్ చేసుకునేటానికి అవకాశం ఇచ్చాడు. ఇది జగన్ పరిపాలన. ఎప్పుడు ఆన్లైన్ ఆగిపోయిద్దా, ఎప్పుడు జనాలకు ఎగ్గొడదాం అనేది చంద్రబాబు నాయుడు పరిపాలన. ఎప్పుడు ఇంకా ఇంకా ఎంతమంది ఉన్నారు, ఇంకా అర్హులు ఉంటే ముందుకు రండి ముందుకు రండి పిలిచి మరీ ఇచ్చింది జగన్మోహన్ రెడ్డి పరిపాలన. ఇది జగన్ చేసిన అభివృద్ధి. పేదవాడిని పైకి తీసుకురావడం జగన్మోహన్ రెడ్డి చేసిన అభివృద్ధి. చదువు విషయంలో పిల్లల్ని బడికి వెళ్ళను, అలిగిన పిల్లలు కానీ ముందు బడికి వెళ్తాను అని చేసేది చేసింది జగన్మోహన్ రెడ్డి అభివృద్ధి. అక్కా చెల్లెళ్ళకి ఇంట్లో వాళ్ళ మీద ఆధారపడకుండా ఆర్థికంగా భర్త తాగుబోతైనా, భర్త సంపాదన లేకుండా రోడ్ల మీద తిరిగేవాడైనా బా జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన డబ్బులతో కుటుంబాన్ని ఒక స్థితిలో తీసుకొచ్చేటట్టు చేసుకుంది జగన్మోహన్ రెడ్డి అభివృద్ధి. ఇదంతా అభివృద్ధి. అభివృద్ధి అంటే ఒక రోడ్డు వేయటం కాదు. మరి ఐదు సంవత్సరాల ముందు రోడ్డు వేస్తుంటే ఏ కొట్టుకుపోయిందా? సునామీ వచ్చిందా? ఆంధ్ర మొత్తం సునామీ వచ్చిందా? రోడ్లు ఎందుకే లేదు? అభివృద్ధి అభివృద్ధి అంటే ముందు నీ ఇంట్లో పిల్లలు చదివించుకొని నీ పిల్లలు ముట్టి మీద కుట్టేయటం అభివృద్ధి. పిల్లలు కుట్టి మీద ముట్టి మీద కొట్టలేదు, అద్దాల బిల్డింగ్ కట్టుకుంటే ఏంటి ప్రయోజనం? పిల్లలు తిండికి తినటానికి లేదు, బయట మాత్రం డాబుకుంటే ఏంటి ప్రయోజనం? జగన్మోహన్ రెడ్డి ఆ రాష్ట్రాన్ని సొంత ఇల్లులాగా చూశాడు. ఇది అభివృద్ధి.